ఆలయంలో ఒక సాధారణ రాయిని దేవుడిగా ఎలా మారుస్తారో మీకు తెలుసా? ఈ అద్భుతమైన ప్రక్రియను ప్రాణప్రతిష్ఠ అంటారు. వేదాలు, ఆగమ శాస్త్రాల ప్రకారం మంత్రోచ్చారణ ద్వారా విగ్రహంలో దైవశక్తిని ప్రవేశపెట్టి పవిత్ర కార్యక్రమం ఇది. మొదట విగ్రహాన్ని పవిత్ర జలంతో, ఔషధ ద్రవ్యాలతో శుద్ధి చేస్తారు. మంత్రాలతో విగ్రహంలోని ప్రతి భాగాన్ని స్పృశించి దైవశక్తిని స్థాపిస్తారు. కళ్ళు తెరిచే netronmeelanam తరువాత హోమం చేసి అగ్ని ద్వారా మంత్రశక్తిని విగ్రహంలో ప్రవేశపరుస్తారు. అప్పటి నుండి ఆ విగ్రహం జీవంతో కూడిన దైవ స్వరూపంగా మారుతుంది. దీనివల్ల భక్తుడు దేవుని సాన్నిధ్యం అనుభూతి చెందుతాడు. ఆరాధనలో ఏకాగ్రత పెరుగుతుంది. సైన్స్ ప్రకారం మంత్రధ్వనులు మెదడును ప్రశాంతం చేస్తాయి. సమూహ జపం చుట్టూ సానుకూల శక్తిని సృష్టిస్తుంది. మంత్రాల వైబ్రేషన్స్, విగ్రహంలోని లోహాలు ఇవన్నీ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్స్ను సృష్టిస్తాయి. అంటే మన పూర్వీకుల ఆధ్యాత్మిక జ్ఞానం ఆధునిక సైన్స్తో సరిపోలుతోంది. అందుకే ప్రాణప్రతిష్ఠ అనేది భక్తి, శాస్త్రం, విజ్ఞానం కలిసిన పవిత్ర తంత్రం.